ఒకే జన్మలో రెండు రూపాలు అంటే రెండు అవతారాలు. ఇదేదో పురాణ కథకాదు, మన కళ్ళ ముందు జరిగే ఒక జీవి జీవిత చరిత్ర. ఒకే పుట్టుకలో ఒక రూపం చూస్తేనే భయం పుట్టించేదైతే, అదే మరో జీవిగా రూపాంతరం చెందితే చూసినంతసేపు చూడాలనిపించే అందమైన ప్రాణిగా ఉంటుంది. అదే సీతాకోకచిలుక. ఇదిగో ఇలా చూడండి, సీతాకోకచిలుక ఆకలి మీద పెట్టే గుడ్లు పొదిగి ఇలాంటి గొంగళి పురుగు ప్రాణం పోసుకుంటుంది. 2 వారాల పాటు ఈ గొంగళి పురుగు బాగా ఆకులు తిని పెద్దదై ఆ తరువాత తనకు తానుగా తన చుట్టూ ఒక కవచం ఏర్పాటు చేసుకుని సుషుప్తావస్థలోకి వెళ్ళిపోతుంది. ఈ దశలో వారం 10 రోజులకే సీతాకోక చిలుకగా మారి నల్లటి గొంగళి పురుగు కాస్త అందమైన కీటకంగా బయటకొస్తుంది. ఇది ప్రకృతి రహస్యం, జీవ పరిణామ మర్మం.
పురుగులకి ఆయాసం వచ్చేది.
డిఎస్పీ ఆఫీస్లో సార్ ఆయన.
ఏమో మర్చిపోయినా, వీటికి ఇష్టం పిల్లే వస్తుంది బస్సు. అది బాగా బలిసం. వీడియో.
ఈ మంచు కాలంలో.